హాయ్ అండి. ఏ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే శరణ్య కోసం అని వంశీ అనగానే షిరి షాక్గా చూసింది. తన కోసం మన ఇద్దరి మధ్యన గొడవలు ఎందుకు వస్తాయండి? షాక్ నుంచి తేరుకుంటూ అడిగింది. బుజ్జి, నీకు తెలుసు కదా, నాకు శరణ్యకి బాబు పుట్టాడు. వాడిప్పుడు శరణ్య దగ్గరే ఉంటున్నాడు. ఎప్పుడు కాకపోయినా రేపన్న రోజున వాడికి నేనే తండ్రి అని లేనిపోని మాయ మాటలు చెప్పి ఆస్తి కోసం వాడిని నా దగ్గర పంపిస్తుంది శరణ్య. శరణ్య మైండ్ ఎటువంటిదో నాకు తెలుసు. అందుకే భవిష్యత్తులో మనకి ఎటువంటి ప్రాబ్లం రాకూడదనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అంతేకాని నీ మనసు బాధ పెట్టాలని కాదు అని తన మనసులో మాటను వంశీకి చెప్పగానే సిరి కంట్లో చిరుతడి. ఇప్పుడు చెప్పు, ఇల్లు నీ పేరును పెట్టి తప్పు చేశానా? లేదండి అని ఒక్కసారిగా వంశీని హత్తుకుంది సిరి తలనిమురుతూ. నేనేం చేసినా ఆలోచిస్తే చేస్తాను బుజ్జి, నువ్వేం కంగారు పడుకో అని వంశీ సిరికి అర్థమయ్యేలా చెప్పేసరికి ఆమె అలకపోయి అతనిపై విపరీతమైన ప్రేమ పుట్టి వంశీని గట్టిగా హత్తుకుంది. కోపం పోయిందా? హా అంది. ఫ్రెష్ అవ్వు, రెస్ట్ తీసుకుందాం, మార్నింగ్ లేవాలి కదా. సరే అండి అని సిరి వంశీని వదిలి ఫ్రెష్ అవటానికి వెళ్ళింది. బెడ్ మీద పడుకొని ఆలోచిస్తున్నాడు వంశీ. ఇంతలో ఫోన్ రింగ్ అవటంతో లిఫ్ట్ చేశాడు. హలో చెప్పమ్మా. ఏంట్రా ఏం చేస్తున్నారు? అందరూ భోజనం చేశారా? ఆ చేశామమ్మా. నువ్వు తిన్నావా? ఆ తిన్నాను. నీతో ఒక విషయం చెప్దామని ఫోన్ చేశాను వంశీ. ఏంటమ్మా? అన్నయ్య ఫోన్ చేశాడు. వచ్చే గురువారం వదిన అన్నయ్య వస్తారంట. నిన్ను సిరిని చూడటానికి ఇప్పుడే ఫోన్ చేసి నాకు విషయం చెప్పాడు. అవునా, సరే అమ్మా, వస్తే మంచిదే కదా, రానివ్వు. సరే నాన్న, ఇల్లు విషయం ఏమైంది? పూర్తయిందమ్మా అని కాంతమ్మతో కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేశాడు వంశీ. నిజంగానే ఆయనకి నచ్చుతుందా అమ్మమ్మ? బాక్స్లో ఉన్న రింగ్ చూస్తూ అంది. ఎందుకు నచ్చదు, నువ్వు నీ పిచ్చి అనుమానం కాకపోతే. పదా మీ ఆయనకి చూపిద్దామని నల్ని చేతిని పెట్టుకుని రూమ్కి వచ్చింది దుర్గమ్మ. బెడ్ మీద కూర్చొని లెక్కలు చూస్తున్నాడు శ్రీను. ఏవండి చెప్పు. అకౌంట్ చూస్తూనే అది మీరు కాస్త నాతో మాట్లాడితే బాగుంటుంది. పనికొచ్చే విషయం అయితేనే చెప్పు, లేదంటే డబ్బులు తిన్ దెబ్బలు తింటావు. చూస్తున్నావు కదా ఏం చేస్తున్నాను. చూశాను, పనికొచ్చే విషయమే అని శ్రీను చేతిలో ఉన్న బుక్ లాగి పక్కన పెట్టి, మా అమ్మమ్మ మీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. ఏంటి? అయినా నాకు సర్ప్రైజ్ ఏముంది? ఏముందంటావేంటి బాబు, నాకు వచ్చిన చీటీ డబ్బులతో నీకు చిన్న కానుక అంటూ తను కొన్న గోల్డ్ రింగ్ శ్రీను చేతికి నల్ని చేత ప్రకటించింది. శ్రీను షాక్గా చూశాడు. ఇవన్నీ మీకు నచ్చిందా ఉంగరం? ఎంతో ప్రేమగా అడిగింది నళిని. నాకు ఉంగరం ఏ వంశీ వంశీనే పెట్టుకుంటాడా బంగారం? మీరు పెట్టుకోరా? నా భర్త కూడా బంగారం పెట్టుకోవాలని మా అమ్మమ్మతో ఫైట్ చేసి రింగు కొనేలా చేశాను. ఇంకో నాలుగు నెలలు ఆగండి, అమ్మమ్మకు పెద్ద చీటీ డబ్బులు వస్తాయి కదా, చైన్ కూడా కొంటుంది కదా అమ్మమ్మ. అవును, డబ్బులు రాగానే ఆ పనే చేస్తాను. ఇంతకీ నీకు నచ్చిందా శ్రీను ఉంగరం? నచ్చింది దుర్గమ్మ అని చేతికున్న ఉంగరం చూసి మురిసిపోయాడు. మనవరాలికి సైగ చేసి దుర్గమ్మ బయటికి వెళ్ళగానే నళిని భర్త పక్కన కూర్చుని, ఇప్పుడు చెప్పండి, పనికొచ్చే పని చేశానా లేదంటే పనికిరాని పని చేశానా? శ్రీను చేతిని పట్టుకొని కవ్వింపుగా అడిగింది. ఎన్ని రోజులకి మొగుడు అందం కోసం ఆలోచించావు? మొత్తానికి మీ అమ్మమ్మ దగ్గర డబ్బులు బాగానే వసూలు చేశావు. ఆ మరి ఎందుకు చేయను, మీకోసం ఏమైనా చేస్తాను అంటూ తన మాటలతో ఎప్పట్లానే శ్రీను రెచ్చగొట్టి తన వశం చేసుకుంది నళిని. తెల్లవారిందే లేచి స్నానం చేసి వంశీకి వంట చేద్దామని కిచెన్ రూమ్కి వచ్చింది. సింపుల్గా టమాటా బాత్ చేసి బాక్స్లో పెట్టి, మరో బాక్స్ పెరుగన్నం పెట్టి, మరో బాక్స్లో ఫ్రూట్స్ పెట్టి లంచ్ బాక్స్ సిద్ధం చేసి బయటకు వచ్చింది. నువ్వెప్పుడు లేచావు? అసలు నువ్వెందుకు వంటగదికి వెళ్ళావు? కోపంగా అడిగింది మమత. ఆయనకి డ్యూటీ ఉందమ్మా, అందుకే లేచాను, పని అయిపోయింది, స్టవ్ పై కాఫీ పెట్టానమ్మా, తాగు, ఈలోపు నేను ఆయనకి బట్టలు తీసి వస్తాను అని రూమ్కి వెళ్ళిన సిరిని చూసి నిట్టూర్చింది మమత. ఏంటో అస్సలు నా మాట వినదు, ఎప్పటికి మారుతుందో ఏంటో అనుకుని గబగబా టిఫిన్ సిద్ధం చేసింది మమత. బుజ్జి, నా షర్ట్ ఎక్కడ పెట్టావు? టవల్తో హెయిర్ తుడుచుకుంటూ ఆ బ్యాగ్లో పెట్టానండి, మర్చిపోయాను మీకు ఇవ్వటం. లంచ్ బాక్స్ రెడీ, మీరు రెడీ అయితే టిఫిన్ చేసి బయలుదేరదాం. వంశీ చేతికి టవల్తో పాటు బట్టలు ఇస్తూ ఫైవ్ మినిట్స్ బుజ్జి అని వంశీ ఫాస్ట్గా రెడీ అయ్యి డైనింగ్ హాల్లోకి వచ్చాడు. అందరితో కలిసి టిఫిన్ చేసి బయలుదేరారు వంశీ సిరి. సిరిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వంశీ డ్యూటీకి వెళ్ళాడు. ఇంటి తాళం తీసి లోపలికి అడుగు పెట్టింది సిరి. ఎప్పటిలానే ఎక్కడివక్కడ వదిలేసి ఉండటం చూసి సిరి నిట్టూర్చింది. అసలు ఎందుకు మా అత్తమ్మ తినేసిన ప్లేట్స్ కూడా కడగదు, ఏంటో ఈ మనిషి ఎప్పటికీ అర్థం కాదనుకుని గబగబా ఇల్లు తుడిచి స్టవ్ క్లీన్ చేసి మిషన్లో బట్టలేసి అంతా మాపెట్టి బయట వాకిలి కడుక్కొని ముగ్గు పెట్టి టైం చూసింది. అప్పటికే తొమ్మిది. టవల్ తీసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చి కాస్త కాఫీ పెట్టుకొని వంశీ కాల్ చేసింది. ఆ బుజ్జి చెప్పు, బాక్స్లో పెరుగన్నం పెట్టాను, తిన్నారా లేదా? పదయ్యాక తింటాను బుజ్జి, నువ్వు ముందే ఏమైనా తిను, సరిగ్గా టిఫిన్ కూడా చేయలేదు కదా. తింటానండి. వంశీతో రెండు నిమిషాలు మాట్లాడి ఫోన్ కట్ చేసి గ్లాస్లో పోసుకొని టీ కాఫీ సిప్ చేసింది. న్యూ నెంబర్ నుంచి ఫోన్ రావడంతో ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది సిరి. హలో, ఎవరు? హలో సిరి, నేను మీ అక్కని నళిని మాట్లాడుతున్నా. ఆ అక్క ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎంతో ఆప్యాయంగా పలకరించింది సిరి. బాగానే ఉన్నాం సిరి, ప్రెగ్నెంట్ అంట కదా, నువ్వేంటి కనీసం ఫోన్ చేసి విషయమైనా చెప్పలేదు? అయ్యో అక్క, ఎందుకు చెప్పలేదు? వంశీ గారు ఫోన్ చేసి బావగారికి చెప్పారు కదా, బావగారు నీకు చెప్పలేదా? నాకెక్కడ చెప్పారు ఆయన, ఏ విషయమైనా నేను అడిగితే కానీ చెప్పరు. సరే, ఎలా ఉంది నీకు ఆరోగ్యం, బాగానే ఉందా? ఆ అక్క బాగానే ఉంది. టైంకి తిను, టాబ్లెట్ వేసుకో, ఎక్కువ పని చేయకు అని సిరికి జాగ్రత్తలు చెప్పింది. సరే అక్క, నేను జాగ్రత్తగానే ఉంటాను. హా అన్నట్టు మర్చిపోయా సిరి, నీతో ఒక విషయం చెప్పాలి. నళిని గొంతులో ఎక్కడలేని ఆనందం, గర్వం తొక్కిసలాడింది. చెప్పక్క. మా అమ్మమ్మ మీ బావగారికి ఉంగరం పెట్టింది. మీ బావగారు ఉంగరం చూడగానే తెగ మురిసిపోయారు తెలుసా? నిజంగానే ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. మా అమ్మమ్మ అసలు బంగారం పెడుతుందని అనుకోలేదు, కానీ ఆయన పరిస్థితి చూసి మా వారే ఎక్కడ ఎవరి ముందు తక్కువ కాకూడదని ఉంగరం పెట్టింది. అంతేకాదు, ఇంకో నాలుగు నెలలు పోతే చీటీ డబ్బులు అందుతాయి, దాంతో ఆయనకి పెద్ద గొలుసు కొంటాను అంటుంది. అలా నళిని చెప్పగానే సిరి చిన్నగా నవ్వి ఊరుకొని, అవునా, మంచిదే అక్క, అమ్మమ్మ మీకు బాగానే సపోర్ట్ చేస్తుంది. టిఫిన్ చేశారా అక్క? ఇప్పుడు చేయాలి సిరి, ఇదిగో దోశలేసి మీ బావగారికి పల్లీ చట్నీ చేయాలి. సరే ఉంటాను, మనం మళ్ళీ మాట్లాడుకుందామని నళిని ఫోన్ కట్ చేయగానే సిరి ఫోన్ పక్కన పెట్టి తనలో తానే నవ్వుకుంది. నువ్వెందుకు ఫోన్ చేసావో తెలుసుకోలేనంత వెర్రిదాన్ని కాదక్క, మీకే కాదు బంగారం మాకు ఉందని చెప్పడానికి చేశావు, ఏంటో నీ పిచ్చి అనుకుని మిషన్ ఆఫ్ చేసి బట్టలు ఆరేసి డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొని నీరసంగా ఉండటంతో పడుకుంది సిరి. ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు? లోపలికి వస్తూనే అడిగాడు శ్రీను. ఇంకెవరండి, సిరితో మాట్లాడుతున్నాను. శ్రీను చేతికి టిఫిన్ ప్లేట్ ఇస్తూ, ఏంటి నువ్వు సిరితో మాట్లాడుతున్నావా? నమ్మలేక అడిగాడు. అవునండి, ఎంత కాదన్నా తను నాకు తోడికోడలు. మన మధ్యన ఎన్ని ఉన్నా ఈ టైంలో తనకి జాగ్రత్తలు చెప్పడం ఒక అక్కగా నా బాధ్యత. లేదంటే అత్తమ్మ ఫోన్లో మామూలుగా తిట్టదు, కనీసం ఫోన్ కూడా చేయరు, వాళ్ళని పట్టించుకోరా అని నోటికొచ్చింది మాట్లాడి ఇద్దరినీ దులిపేస్తుంది. అందుకే కొన్ని కొన్ని విషయాల్లో మనం బాధ్యతగా ఉండాలి, అప్పుడు మాట అనిపించుకునే అవసరమే ఉండదు. ఏమంటారని నవ్వుతూ అడిగింది. భార్య మాటలకి ఊకొడుతూ, పోనీలే, ఇప్పుడైనా కోడలు బాధ్యత తీసుకున్నావు, అదే సంతోషం.
నీలో ఈ మార్పు చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది. మీరు ఎప్పుడు నన్ను సరిగా అర్థం చేసుకున్నారు అని. ఏవండి, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి? వచ్చే వారం కాదు, నెక్స్ట్ మంత్ సిరి దగ్గరికి వెళ్దామా? అంటే నా ఉద్దేశం తన దగ్గరికి వెళ్ళటం ఇష్టం లేక కాదు, పిల్లల దగ్గరికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది. వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో మనసు బాగా లాగుతుందండి. అమ్మమ్మ వాళ్ళ కోసం డబ్బులు ఇస్తాను అంది. పిల్లల కోసం రాత్రి అన్నీ కొనిపెట్టింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ కదా, ఈ వారంలోనే వాళ్ళని చూసొద్దాం, ఏమంటారు? అలానే చేద్దాం. పిల్లల దగ్గరికి వెళ్ళి చాలా రోజులవుతుంది. వచ్చే వారం పిల్లల దగ్గరికి వెళ్దామని శ్రీను అనగానే నళిని గర్వంగా చూసింది. Thanks అండి నా మాటను ఒప్పుకున్నందుకు. Thanks ఎందుకే పిచ్చిదానా, పిల్లల్ని చూసుకోవటం మన బాధ్యత కదా. అవును, మన పిల్లల్ని మనమేగా చూసుకోవాలి. వాళ్ళకి నానమ్మ బాబాయ్ ఉన్నా ఏ లాభం? ఎవరు ఇప్పటి వరకు పిల్లల్ని చూడటానికి వెళ్ళలేదు. కనీసం వాళ్ళకి ఫోన్ కూడా చేయరు. ఎందుకండి, మనం అంటేనే గిట్టదు వాళ్ళకి అంటూ తిన్న ప్లేట్ తీసుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. భార్య మాటలకి శ్రీను ఆలోచనలో పడ్డాడు. డోర్ చాటును శ్రీనుని చూసి తనలో తానే నవ్వుకుంది. నాకు తెలుసు నా మాటలు విని మీ మనసు మార్చుకొని సిరిని చూడటానికి అసలు వద్దు అంటారనుకుని తనలో తానే కోపంగా భర్తను చూసి, మిమ్మల్ని ఎలా అయినా నా వైపుకి తిప్పుకోవాలో నాకు బాగా తెలుసండి. మీ వాళ్ళపై కోపం ద్వేషం మీకు కలిగించకపోతే నా పేరు నళినినే కాదు అని తనలో తానే శపథం చేసుకుంది. ఇంకా ఉంది.